నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ మన సబ్స్క్రైబర్స్ కోరిక మేరకు ఈ వీడియోని నేను చేస్తున్నాను. మన నిత్య జీవితంలో ప్రతి ఒక్కరికి ప్రతి కుటుంబానికి ఉపయోగపడుతుందని ఒక ఉద్దేశంతో ఈ వీడియోని అయితే చేస్తున్నాను. ఛానల్లో మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఐశ్వర్యం పెరగడానికి, ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళకి, అలానే ప్రతి ఒక్కరూ కూడా లైఫ్లో సక్సెస్ కావాలని ఇలాంటి వాటికి సంబంధించిన వీడియోస్ నేను పెడుతూ ఉన్నానండి. మన ఛానల్లో చాలానే ఉన్నాయి. మనం సంపాదించిన డబ్బులు ఎంతో కొంత కానీ లేదా ఎక్కువ రెట్టింపు కావాలంటే ధనాన్ని ఏ రకంగా భద్రపరచుకోవాలి? ప్రతి ఒక్కరికి బీరువాలు ఉంటాయి, లాకర్లు ఉంటాయి, చాలామంది భద్రపరుచుకుంటూ ఉంటారు. అందరికీ తెలిసే ఉంటుంది బీరువా ఉంటుంది, దాన్ని ఎక్కడో చోట ఉంచాలి మనం. కాబట్టి ఎవరికి తోచిన చోట వాళ్ళు అక్కడ పెడుతూ ఉంటారు. అలానే ఒక్కొక్కరు ఒక్కోలా చెప్తుంటారు. ఉత్తరం వైపు అంటారు ఒకరు, ఒకరేమో వాయువ్యం అంటారు, ఒకరేమో నైరుతి అంటారు. మరి బీరువాని ఎటువైపు ఉంచాలి? ధన సంపాదన పెరగాలంటే మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి? ఇలాంటి విషయాలన్నీ కూడా తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు, కొత్త వారు మొదటిసారి చూస్తుంటే మన ఛానల్లో మంచి మంచి పూజలు పరిహారాలకు సంబంధించిన వీడియోస్ ఉన్నాయి. ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ మీరు పెట్టుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మిస్ కాకుండా మీ దాకా వస్తుంది. ఓకేనండి, ఇక విషయానికి వద్దాం. మనం బీరువా కానీ లాకర్ కానీ ఏ దిక్కున ఉండాలి, వాస్తు ప్రకారంగా ఐశ్వర్యపరంగా ఎక్కడ ఉంచితే మంచిది? ఉత్తర వాయువ్య మూలని కుబేరుడని అంటారు. ధన ప్రవాహానికి భాండాగారానికి అధికంగా డబ్బు పెరగాలన్నా వాయువ్య మూల ధనాకర్షణగా చాలా మంచిదని చెప్తారు. పురాతన కాలం నుంచి మన పెద్దవాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా నైరుతిలోనే బీరువాని పెడుతూ ఉంటారు. మనందరికీ తెలిసిందే, పాత సాంప్రదాయం నుంచి ప్రతి ఇంట్లో కూడా ఇది వస్తూనే ఉంది. అయితే విలువైన పత్రాలు కానీ ఆస్తి పత్రాలు కానీ ఇలాంటివన్నింటినీ కూడా నైరుతి మూలలోనే పెట్టాలని చెప్తారు. అంటే నైరుతి మూలలో ఒక బీరువా అనేది ఉండాలి. అంటే అది నైరుతి మూలలో ఉండాలి. దాని యొక్క డోర్స్ తీసినప్పుడు ఉత్తరం వైపు చూస్తూ ఉండాలి, అలా ఉండాలన్నమాట. ఇలాంటి విలువైన పత్రాలు నైరుతి మూలలోనే ఉండాలని చెప్తారు. ఉత్తరంలో మనకి కుబేర స్థానం ఉంటుంది. కుబేరుడు మన ధనానికి కాపలాగా ఉండడంతో పాటు మన ధనాన్ని పెంచుతాడు ఆయన. కాబట్టి వృధా కాకుండా రక్షిస్తూ ఉంటాడు ఆయన. ఉత్తరం వైపున్న నైరుతి వైపు చూస్తూ ఉంటాడు. మనం సంపాదించిన డబ్బుని ధనాన్ని ఎక్కువగా వాయువ్యంలో పెట్టాలని కూడా చెప్తారు. కానీ వాయువ్యంలో బరువు అనేది ఉండకూడదని కూడా అంటారు. మరి ఎలా అంటే కొందరు పెద్దవాళ్ళు ఏం చేసేవాళ్ళంటే వాయువ్య మూలలో కనిపించకుండా ధనాన్ని దాచుకునేవారు. ఒకవేళ మీకు అలా పెట్టడం కుదిరితే కనుక తప్పకుండా వాయువ్య మూలలో పెట్టడం చేయండి. మీకు అలా కుదరలేదనుకోండి, ఒక అక్షయ పాత్ర లాంటిది తీసుకుని దానిలో మీరు మొదట సంపాదించిన డబ్బును తీసుకొచ్చి మీరు వ్యాపారం చేస్తుండొచ్చు లేదా జాబ్ చేస్తుండొచ్చు, ఎలా అయినా సరే మీకు వచ్చిన అమౌంట్ని ఫస్ట్ తారీఖు వచ్చే అమౌంట్ని తీసుకొచ్చి పెట్టి వాయువ్య మూలలో ఒకరోజు రాత్రంతా ఉంచండి.
అలా ఆ డబ్బును వాయువ్య మూలలో పెట్టి రాత్రంతా నిద్రించేలా చేయాలి. చేసిన తర్వాత రోజు నుంచి వాటిని తీసేసి మీ నైరుతి మూలలో ఉన్న బీరువాలో ధన సంపాదన పెట్టుకుంటారు కదండి, డబ్బులు పెట్టుకుంటారు కదా, ఆ డబ్బులు పెట్టుకుని బీరువాలో పెట్టుకోండి. కుదిరిన వాళ్ళే ఇలా చేసుకోవాలి. ఒకరోజు రాత్రంతా ఉంచి తర్వాత నెక్స్ట్ డే తీసేసి మీరు డబ్బులు పెట్టుకునే చోట పెట్టుకోండి. అయితే కొంతమందికి ఐరన్ బీరువాలు ఉంటాయి, కొంతమందికి వుడ్డుతో చేసిన కబోర్డ్స్ ఉంటాయి, ఇలాంటివి రకరకాలుగా ఉంటాయి. ఇనుముతో చేసిన బీరువాలు ఉంటే కనుక డైరెక్ట్గా బీరువాలో ఉన్న లాకర్లో అలానే డైరెక్ట్గా మీరు ఇనుము మీద పెట్టకండి డబ్బుల్ని. డబ్బులు పెట్టుకోవడానికి, ధనం పెట్టుకోవడానికి తగ్గట్టుగా ఒక చిన్న వుడ్ బాక్స్ అనేది తీసుకోండి. ఆ వుడ్ బాక్స్లో మీ నగలున్నా, ధనం ఉన్నా, డబ్బున్నా ఆ బాక్స్లో పెట్టేసి మీ ఇనప బీరువాలో పెట్టుకోండి. ఒకవేళ మీది వుడ్తో చేసిన కబోర్డ్ అయితే కనుక చక్కగా మీరు డైరెక్ట్గా పెట్టుకోవచ్చు, లేదంటే ఒక చిన్న బాక్స్లో అయినా సరే పెట్టి దాంట్లో పెట్టుకోవచ్చు. ఇనప బీరువా ఉన్న వాళ్ళు మాత్రం ఈ రకంగా చేసుకోవాలండి. అలానే మీకు తెలిసిన పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక అడగండి. మీ రాశి ప్రకారంగా, మీ యొక్క నక్షత్రాల ప్రకారంగా బీరువా ఎటువైపు పెట్టాలనేది క్లియర్గా వాళ్ళు చెప్తారు. ఆ రకంగా చేసుకోండి. ఒకవేళ కుదరని వాళ్ళు ఈ రకంగా ఇప్పుడు నేను చెప్పాను కదండి, ఈ రకంగా చేసుకొని చెక్ చేసుకొని చూడండి. మీరు ఏదైతే ఒక బాక్స్లో ధనాన్ని దాచుకుంటారో ఆ ఆదాయం మరింతగా రెట్టింపు అవ్వాలంటే కుబేరుడి యొక్క ఆకర్షణ కూడా కలగాలి. దానికని మీరు ఏం చేస్తారంటే ఒక వైట్ పేపర్ మీద కుబేర ముగ్గు వేసుకోవాలి. అంటే పసుపులో కాస్త గంగాజలము, సుగంధభరితమైన వాటన్నిటిని కూడా వేసి పేస్ట్లా చేసి ఆ పేపర్ మీద కుబేర ముగ్గును వేసి ఆరబెట్టి కాస్త మీరు ఎక్కడైతే లాకర్లో ఒక బాక్స్లో ధనం దాచుకుంటారు కదా, ఆ బాక్స్ కింద ఈ కుబేర ముగ్గు పెట్టాలి. అంటే కుబేర ముగ్గు పైన మీరు ధనం దాచుకుని ఆ బాక్స్ పెట్టి ఎప్పుడూ కూడా భద్రపరచుకోవాలి. ఇలా చేసుకుంటే కనుక కుబేరుడి యొక్క ఆకర్షణ మీ ధనం వైపు ఉంటుంది, మరింతగా పెరగడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఈ కుబేర ముగ్గు వైట్ పేపర్ మీద ఏ రకంగా వేయాలనేది కూడా ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియో ఉంది, దానికి సంబంధించిన లింకును డిస్క్రిప్షన్. ఇప్పటి వరకు బీరువా ఏ దిశలో ఉండాలి, ఏ రకంగా అనేది మనం తెలుసుకున్నాం.
బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను.
మనం బీరువాలో పెట్టిన డబ్బు నీళ్ళలా ఖర్చు అయిపోకుండా మరింతగా అభివృద్ధి చెందాలంటే ఒక పరిహారం కూడా ఉందండి. ఆ పరిహారం చేసుకుంటే మరింతగా అభివృద్ధి కలుగుతుంది. బీరువాలో వీటిని పెట్టడం వల్ల త్వరగా పెరుగుతుంది ధనం, అలానే స్థిరంగా కూడా ఉంటుంది. ఈ పరిహారం ధన రాబడి కోసం, ధనం స్థిరంగా ఉండడానికి. ప్రతి ఒక్కరికి ధనం కావాలి. ఒక్కొక్కసారి ఎంత కష్టపడినా కానీ డబ్బు ఇంట్లోకి వచ్చి పోతుంటుంది, ఒక్క రూపాయి కూడా మిగలదు. ఆ డబ్బు పెరగడానికి, లక్ష్మి ఆకర్షణకు, అలానే స్థిరంగా ఉండడానికి ఈ పరిహారం చేసుకోవడం వల్ల ఖచ్చితంగా పెరుగుతుంది. లక్ష్మీ అమ్మవారు కూడా స్థిరంగా ఉంటుంది. ముందుగా ఈ పరిహారానికి ఒక ఎర్రటి క్లాత్ తీసుకోండి. ఎరుపు సూర్యుడికి ప్రతీక అని చెప్తారు. అయితే ఈ పరిహారాన్ని శుక్రవారం రోజు చేసుకోవాలి. అదీను ఉదయం కానీ సాయంత్రం కానీ పరిహారం చేసుకోవాలి. మీ వీలును బట్టి ఉదయం కానీ సాయంత్రం కానీ చేసుకోండి. అందరూ ప్రతి శుక్రవారం లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకుంటారు కాబట్టి అక్కడే ఈ పరిహారం చేయండి. అమ్మవారి చిత్రపటం పెట్టుకొని పసుపు కుంకుమ పెట్టుకొని దీపారాధన చేసుకుని అమ్మవారి ఎదురుగా ఆ రెడ్ కలర్ క్లాత్ తీసుకొని అందులో కొద్దిగా పచ్చి శనగపప్పు వేయండి. క్లాత్ కొత్తదే తీసుకోండి, దాంట్లో కాస్త పచ్చి శనగపప్పు వేయండి.
తర్వాత గ్రీన్ కలర్లో ఉన్న పెసలు తీసుకోండి. ఆ పెసలు కూడా దాంట్లో వెయ్యండి. తర్వాత దీంట్లోకి 7 ఎండు మిరపకాయలు తొడిమితో ఉన్నవి తీసుకోండి. తొడిమి లేనివి కాదండి, తొడిమితో పాటున్న ఒక 7 ఎండు మిరపకాయలు వేయండి. ఇక మీకు ఓపిక ఉంటే కనుక కొంచెం బంగారాన్ని కూడా వేయండి. బంగారం లేకపోయినా ఇబ్బంది లేదు, కానీ దీన్నంతా ఇక మూటగా కట్టేసేయండి. దీన్నంతా మనం శుక్రవారం రోజునే చేయాలి. అది కూడా మనం ఎరుపు కలర్ దారంతోనే మూటగా కట్టాలి దాన్ని గట్టిగా. ఇక ఈ మూటని చేతిలో పట్టుకొని మనసులో లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలి, ధన రాబడి పెరగాలని చెప్పుకొని అమ్మవారికి సాంబ్రాణి ధూపం అలాంటివన్నీ కూడా చూపిస్తారు కదండి. అలానే ఈ మూటకు కూడా కాస్త సాంబ్రాణి ధూపాన్ని చూపించండి. ఇక దాన్ని తీసుకువెళ్ళి మీ బీరువాలో కానీ లాకర్లో కానీ పెట్టుకోండి. ఇలా మీరు 45 రోజులకు ఒకసారి మారుస్తూ ఉండాలి ఈ మూటని. ఇలా 45 రోజులు అయిపోయిన తర్వాత బంగారం వేశారు కదండి దాంట్లో, దాన్ని పక్కన పెట్టేసి మిగతా వాటన్నిటినీ కూడా పారే నీటిలో కానీ లేదంటే ఏదైనా చెట్టు మొదట్లో పెట్టేయండి. మీరు ఈ మూటలో బంగారం పెట్టారనుకోండి, బంగారాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పారేయకండి. మళ్ళీ బంగారాన్ని 45 రోజుల తర్వాత మళ్ళీ ఒక శుక్రవారం రోజున మళ్ళీ ఎరుపు రంగు బట్టలో మూట కట్టి, అంటే పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి వీటన్నిటిని కూడా వేసి మూట కట్టి బంగారం పెట్టి పెట్టుకోండి. ఇలా మీరు ఒక 45 రోజులకు ఒకసారి చేస్తూ ఉండండి. బంగారాన్ని ప్రతిసారి చేసేటప్పుడు, అంటే ఈ పరిహారం చేసేటప్పుడు అదే బంగారాన్ని వాడుకోవచ్చు. బంగారాన్ని మాత్రం తీసి పొరపాటున పారేయకండి. ఒకవేళ బంగారం లేకపోయినా పర్వాలేదు, ఇప్పుడు చెప్పుకున్నట్టుగా రెడ్ కలర్ క్లాత్లో కాసంత శనగపప్పు, ఎండుమిర్చి, పెసలు వేసి గట్టిగా మూట కట్టేసి 45 రోజుల పాటు ఇప్పుడు చెప్పుకున్న విధంగా చేయండి. ఈ రకంగా చేయటం వల్ల ధనం వస్తూనే ఉంటుంది. ధనానికి సంబంధించిన సేవింగ్స్ పెరుగుతాయి. మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా లాకర్ని ఖాళీగా ఉంచకండి. ధనాన్ని ఎంతో కొంత పెట్టుంచాలి అక్కడ. డబ్బు లేకుండా పూర్తిగా బీరువాలో డబ్బులు దాచే ప్రదేశాన్ని ఖాళీగా ఉంచకూడదు. ఎంతో కొంత డబ్బు అనేది ఉండాలి. ఇక దీన్ని మీరు ఏం చేస్తారంటే బీరువాలో పెట్టుకోండి. మాకు బీరువాలు లేవండి, లాకర్లు లేవు అనేవాళ్ళు మీరు డబ్బులు ఎక్కడైతే దాచుకుంటారో అక్కడే పెట్టండి ఈ మూటని. వ్యాపారం చేసేవారైనా సరే ఈ రకంగా చేసుకొని పెట్టుకోవచ్చు. మీరు కూడా ఒక 45 రోజుల కోసారి మార్చుకుంటూ ఉండాలి. ఈ పదార్థంలో ఉన్న శక్తి మనకు బాగా పనిచేస్తుంది. రాహుకేతువుల నుండి సూర్యగ్రహం అనుకూలం లేకపోయినా, గురువు అనుకూలంగా లేకపోయినా సంపాదన విషయంలో ఇబ్బందులు వస్తాయి. ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి ఈ రకంగా చేసుకోవడం వల్ల. మీ జాతకం బాగున్నా కానీ టైం బాగోలేనప్పుడు ధనం అనేది నిలబడదు. దిష్టి దోషాల వల్ల కూడా నిలబడదు. ప్రతి ఒక్కరికి డబ్బు అనేది చాలా అవసరం కదా. డబ్బుకు లోటు లేకుండా ఉండడానికి, నిరంతరం డబ్బు వస్తూ ఉండడానికి చెప్పుకున్న పరిహారం, అలానే ఏ దిశలో పెట్టాలి బీరువా, అలానే డబ్బులు పెట్టుకునే చోట కుబేర ముగ్గుని ఏ రకంగా పెట్టుకోవాలని మనం చెప్పుకున్నాం కదండి. అంతేకాకుండా లక్ష్మీదేవి ఆకర్షించడానికి మీ బీరువాలు ఎప్పుడూ కూడా నిండుగా ఉండడానికి, ధనం మీ డబ్బులు రోజు రోజుకి పెరగడానికి కూడా ఒక చిన్న పని కూడా చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు చెప్పుకున్న పరిహారంతో పాటు ఇది కూడా చేయండి, ధనం బాగా పెరుగుతుందండి. చాలా సింపుల్ అండి.
ఈ రకంగా చేసుకోవడం వల్ల మీరు ఇప్పుడు చెప్పుకున్న ఈ పరిహారం చేసుకోవడం వల్ల మార్గాలు తెలుస్తాయి ధనం పెరగడానికి. దానికని మీరు ఏం చేస్తారంటే మీరు స్నానం చేసిన తర్వాతనే ఈ పని చేయాలి. ఈ పరిహారాన్ని ఏ రోజైనా చేసుకోవచ్చు, రోజుతో కానీ వారంతో కానీ ఏ సంబంధం లేదు. కానీ ఆడవాళ్ళ ప్రాబ్లం వస్తే మాత్రం ఆ రోజున మాత్రం చేయకండి. ఈ 3 వస్తువులు మీ బీరువాలో పెట్టండి, అంతేనండి చాలు. వీటి నుండి వచ్చే శక్తి అద్భుతంగా ఉంటుంది. ముందుగా మీరు మీ బీరువాలో చెడు వాసన అనేది లేకుండా చూసుకోవాలి. మీరు ఎప్పటికప్పుడు మీరు బీరువాలో పెట్టుకునే వస్తువులు కానీ బట్టలు కానీ అన్నీ శుభ్రంగా ఉంచుకోండి. ఎప్పుడైతే ఒక బ్యాడ్ స్మెల్ వస్తుందో అక్కడి నుంచి నెగిటివిటీ వచ్చి కూర్చుంటుంది. మీరు ఎప్పుడు కూడా బీరువాని పరిశుభ్రంగా ఉంచుకోవడం, సుగంధభరితంగా ఉంచుకోవాలి. మీరు పరిశుభ్రంగా ఉంచుకుంటూనే అమ్మవారు కొలువై ఉండడానికి, ధన ఆకర్షణ కలగడానికి సుగంధభరితంగా ఉండే వాటిని మనం పెట్టుకోవాలి. దానికని మీరు ఏం చేస్తారంటే మొదటిగా గులాబీ సెంటు పూజా షోరూంలో బాగానే దొరుకుతుందండి. అమ్మవారిని ఆరాధించడానికి కూడా వాడే పదార్థం ఇది. దాంతోపాటు అమ్మవారు కూడా చాలా ఇష్టపడుతుంది కాబట్టి గులాబీ సెంటు తీసుకోండి. అలానే రెండోది చందనపు ముక్క, ఆ తర్వాత పచ్చకర్పూరం. మీరు స్నానం చేసిన తర్వాత మీ కబోర్డ్లో కానీ ఎక్కడైతే మీరు డబ్బులు దాచుకుంటారో అక్కడ వీటిని పెట్టండి. ఈ పచ్చకర్పూరం ఉంటుంది కదండి, దాన్ని ఒక చిన్న గిన్నెలో వేసి పెట్టండి. డబ్బులు పెట్టుకునే ప్రదేశంలో వీటిని చందనం కానీ గులాబీ సెంటును కానీ వీటన్నిటిని కూడా పక్క పక్కనే ఒక చోట పెట్టండి. కొన్ని రోజుల తర్వాత పచ్చకర్పూరం ఆటోమేటిక్గా ఆవిరైపోతుంది కదా. కొన్ని నెలల తర్వాత మళ్ళీ పచ్చకర్పూరాన్ని పెట్టుకుంటే సరిపోతుంది. పచ్చకర్పూరం నుంచి వచ్చే ఆ సుగంధ భరితం కానీ, అంటే వీటి నుంచి వచ్చే సుగంధ భరితం చాలా బాగుంటుంది, మనందరికీ తెలిసిందే కదా. బీరువా ఎప్పుడూ కూడా మన డబ్బులు దాచుకునే ఆ ప్రదేశం అంతా కూడా సుగంధభరితంగా ఉండాలి. గుడ్ స్మెల్ అనేది రావాలన్నమాట బీరువాలో నుంచి. అలా బీరువాలో నుంచి వస్తూ ఉంటే కనుక మనం ధనం నగలు దాచుకునే ప్రదేశంలో లక్ష్మీ అమ్మవారు కొలువై ఉంటుంది. మన డబ్బు రాబడి పెరుగుతుంది, ఖర్చు తగ్గుతుంది. చెప్పుకున్న విధంగా పచ్చకర్పూరం, చందనపు మొక్క చిన్నదైనా పెట్టండి, పెద్ద పెద్దవి కాకుండా చిన్నదైనా పెట్టండి. తర్వాత గులాబీ సెంటు, ఇవన్నీ కూడా సుగంధభరితమైనవి. అలానే అమ్మవారికి కూడా ఇష్టమైనవి కాబట్టి చాలా వరకు అమ్మవారి పూజలు ఉపయోగిస్తూ ఉంటాం. తప్పకుండా వీటిని పెట్టండి. ఒక చిన్న బాక్స్లో అయినా సరే బీరువాలో పెట్టుకోండి. ఇలా మీరు చేసుకుంటూ ప్రతి శుక్రవారం మంగళవారం రోజుల్లో లక్ష్మీ అమ్మవారికి ఎండు ద్రాక్ష, కిస్మిస్ అంటాం కదా, వాటిని అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ఆవు నేతితో చక్కగా దీపారాధన చేసుకోండి. కనీసం ఒక్కరోజైనా, శుక్రవారం ఒక్క రోజైనా సరే కనీసం అమ్మవారికి 2 ఒత్తులు వేసి దీపారాధన చేసుకుని కాస్తంత కిస్మిస్ని అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ఆ పెట్టిన ఆ కిస్మిస్ని ఇంట్లో చిన్నపిల్లలు కానీ కుటుంబ సభ్యులను కానీ మీరైనా సరే తీసుకోవచ్చు. కాబట్టి ఇప్పుడు చెప్పుకున్న విధంగా మీ బీరువాని సుగంధభరితంగా ఉంచుకోండి. చెప్పుకున్న వస్తువులు పెట్టండి. ఏ దిశలో ఉంచాలో ఆ దిశలో ఉంచండి. చెప్పుకున్న పరిహారాన్ని తప్పకుండా పాటించండి. కొన్ని పదార్థాలకు మనకు తెలియని శక్తి ఉంటుంది. ఆ పదార్థాల నుంచి వచ్చే శక్తిని మనం పొందాలంటే నమ్మకం పెట్టి చేయాలి. నమ్మకం పెట్టి చేయండి. చేసి మీకు వచ్చే రిజల్ట్ని నాతో షేర్ చేసుకోండి. అలానే ఒక చిన్న లైక్ చేసి 10 మందికి చేరేలా ఒక చిన్న హెల్ప్ చేయండి. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఏమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా ఎలా అనిపించింది అనే మాట చెప్పండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.